మీ టెస్ట్ ఎక్కడొస్తుందంటే, అన్ని బాగున్నప్పుడు హల్లెలూయా అంటూ పెద్ద గొప్ప ఏముంది? దేవుని కోసం ఏదన్నా పోగొట్టుకోవాల్సి వచ్చినప్పుడు నువ్వు హల్లెలూయా చెప్పగలిగితే నీ భక్తి నిజమైందంట. నీకే నష్టం కలగనంతసేపు, నీకే ఇబ్బంది లేనంతసేపు, నీవే నింద పడాల్సిన అవసరం లేనంతసేపు నువ్వు దేవునిని కొరకు ఏమైనా చేస్తున్నావు అంటే గొప్ప కాదు. ఏదన్నా ఒకటి వదులుకోవాలి, దేవుడా ఇదా అన్నప్పుడు నీ సరైన భక్తి బయటపడుద్ది. He knows what he's doing is wrong. దర్యావేషుకు తెలుసు, కానీ తన జాబును ప్రేమించుకున్నాడు. ఉద్యోగ రాజు కదా, రాజరికాన్ని ప్రేమించుకున్నాడు. సో పెట్టేశాడు సంతకం. పెట్టాడే కానీ కొన్నిసార్లు అంటే దేవుని వాక్యం ఎరిగిన వాళ్ళు, రక్షించబడిన వారు కొన్ని తప్పులు చేస్తారు, పొరపాట్లు ఆ ఒత్తిడిని బట్టి చేస్తారేమో కానీ చేసిన తర్వాత నిద్రపోలేరండి. తప్పు చేసిన తర్వాత నిద్రపోగలుగుతున్నావంటే దేవుణ్ణి వదిలిపెట్టేశాడు అని అర్థం. నువ్వు పొరపాటున ఒక మాటనో, పొరపాటున ఒక తప్పు చేసో, పొరపాటున ఒక అబద్ధం ఆడో, నువ్వు ఏ దాన్ని పట్టించి లెక్క లేకుండా ఉన్నావంటే ఖచ్చితంగా దేవుణ్ణి నిన్ను వదిలేశాడు. నీ పరిశుద్ధాత్ముడు నిన్ను ఒప్పించటం నీలో లేడు. ఇతను నెమ్మది లేదు మనసులో రాజుకి. తను తెలుసు దానియేలు మీద ఈ తీసుకొచ్చారు అని తెలియగానే, తెలిసిన తర్వాత అతనికి గలిబిలైపోయింది. ఏంటంటే పెట్టినప్పుడు ఇది దానియేలుకి ఎఫెక్ట్ అవుద్దో లేదో అన్నది తెలియలేదు. కానీ ఇట్టి శాసనం రెడీ అయిన తర్వాత దానియేలు యథావిధిగా ఏం చేశాడు? 10వ వచనం, ఇట్టి శాసనము సంతకము చేయబడని దానియేలు తెలుసుకొనినాను, తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా ఎన్ని చట్టాలు వచ్చినా అండి మన నియమం మారకూడదు, మారకూడదు, నియమం మారకూడదు. కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, సమస్యలు వచ్చినా మన భక్తికి చెదరకూడదు, మన విశ్వాసం తొలగకూడదు. వాళ్ళ ఏజ్లు మీరు లెక్కేసుకుంటూ చూస్తే ఇది ఈ 6వ అధ్యాయం వచ్చేటప్పటికి దానియేలు వయసు ఎంత అనుకున్నారు? 80 సంవత్సరాలు, అబౌట్ మోర్ దాన్ 80. 80 సంవత్సరాలప్పుడు ఏం చేశాడంటే అనుదినము ముమ్మారు పడుకోనా కూర్చోనా మోకాళ్ళుని ప్రార్థన చేస్తున్నాడు. ఎవడు తప్పెందుకు పట్టుకోలేకపోయాడు? ఎందుకు అంత నిక్కచ్చిగా నిలబడగలిగాడు? ఎందుకు శోధన జయించగలిగాడు? ప్రార్థనా శక్తి. ప్రార్థన లేనివాడు ఎందుకు పనికిరాడండి?
ప్రార్థన లేకుండా నువ్వు చేసే సేవ కానీ, పాడే పాట కానీ, చేసే పని కానీ ఏమీ సరే నిలబడదు. కాసేపు అటు అంటుంది అంతే, అది this won't నిలబడదు, దాని క్రియ జరగదు. ప్రార్థనలో పోతున్నామేంటి నాకు అర్థం కావట్లేదు. ఆదివారం కూడా కొంచెం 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 ప్రార్థనే. అందుకే ఇద్దరిద్దరు చేతులు పెట్టుకోమంటాం మన సంఘంలో. ఇప్పుడు అందరూ అది ఫాలో చేస్తున్నారు, మనం మానేసాం. ఇద్దరిద్దరు చేతులు పెట్టుకుంటే ఖచ్చితంగా చేస్తావు నువ్వు. చెయ్యని వాళ్ళని చూసినప్పుడు పాస్టర్ హెచ్చరిస్తుంటే ఖచ్చితంగా చేస్తావు నువ్వు. ఒక ఇద్దరు కరెక్ట్గా ఆత్మలో ప్రార్థిస్తే సగం అంతటికి అడిగించబడద్దంటది. లేదా ఒకవేళ నీ పక్కన చుట్టూ చుట్టూ ప్రార్థన చేసే వాళ్ళు ఉంటే నువ్వు అందులో కూర్చుంటే నువ్వు వెలుగుతావు ఆటోమేటిక్గా. అందుకు సంఘం, ఇంట్లో కూర్చుంటే రాదు ప్రార్థన. అందుకు చర్చి. ప్రార్థన చేయువారితో కూడా పరిశుద్ధ హృదయులై పవిత్ర హృదయులై ప్రార్థన చేయువారితో కూడా యవనేచ్ఛలు విడిచి పారిపో, పవిత్ర హృదయులై ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడు. It's a continuous thing. చేసి వచ్చేసేది కాదు, పూజ చేసి వచ్చేసామంటారు, అట్ట కాదు ప్రార్థన. ఇక్కడ మొదలు పెడితే ఆ ప్రార్థనాత్మ నువ్వు పట్టుకుంటే నువ్వు ఇంటికి వెళ్ళినా ప్రార్థిస్తావు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా ప్రార్థిస్తావు. చీటికి మాటికి చిన్న చిన్న వాటికి మందిరం మానేస్తారు ఏంటండి? చిన్న చిన్న విషయాలకి ప్రార్థన చేసుకోవడానికి టైం లేదంటారు ఏంటండి? లోకంలో అంతసేపు అన్ని విషయాలకు టైం ఉంటుంది, ప్రార్థన చేసుకోవడానికి టైం లేదంటాడేంటి? You worse than unbeliever. నువ్వు అవిశ్వాసి కంటే చెడ్డోడు అట్టోడు. విశ్వాసం చెప్పుకోవడం వేస్ట్. ప్రార్థన లేకుండా విశ్వాసం కాపాడుకోలేం మనం. ఏ చట్టం వచ్చినా, ఏ స్థితి వచ్చినా నేను ప్రార్థన ఆపను. ప్రార్థన చేశాడు మమ్మారు. గోతికాడు నక్కల్లా కాసుకొని ఉంటారు దయ్యాలు. ప్రార్థన చేసేవాడిని శోధిస్తాడండి. ప్రార్థన చేయనివాడికి శోధనలు రావు. మేము ప్రార్థన చేసుకోకపోయినా బాగున్నామని చెప్తున్నారు కొంతమంది మహానుభావులు. బాగానే ఉంటావు, ఎందుకంటే సాతాను ఒళ్ళో ఉన్నావు కదా. నిండా మునిగున్నోడికి చలే ఉంది. ఇంకా ప్రార్థన చేసుకునేవాడిని ఆపు చేయడు. ఎట్ట వీడిని కింద పడగొట్టాలా, ఎట్ట వీడి మోకల మీద దింపాలా అని వాడే ప్రయత్నం చేస్తుంటాడండి. ప్రార్థన ద్వారా సాధిస్తాడు. ప్రార్థనలో నువ్వు పైకెత్తబడతావు. ప్రార్థన ద్వారా సాతాను నోరు మూయించగలుగుతావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మా హృదయంలో నుండి వచ్చే మూలుగులు వినేదేవా, ఆత్మల భారం మాకు దయచేయ్యా. క్రీస్తులాగా ఉండాలని ఆతృత మాకు దయచేయ్యా. దేవుని కొరకు వాడబడాలని వాంఛ మాకు దయచేయ్యా.
సింహాల బోనైనా అగ్ని గుండమైన యేసుతో నేను నా సమయాన్ని గడుపుతాను, నా ప్రార్థన జీవితాన్ని విడవనన్న దానియేలు వలె, షద్రకు మేషాకు అబేద్నెగోల వలె రోషం కలిగిన వారిగా మమ్మల్ని చేయ్యా. అప్పుడే నీవు జీవము కలిగిన దేవుడు అని లోకానికి తెలుస్తుందయ్యా. మా మోకాళ్ళ మీద నిలబడితే నీ నామం హెచ్చించబడుతుందయ్యా. మేము మోకాళ్ళ మీద నుంచి కింద పడితే నీ నామానికి సిగ్గు కలుగుతుందయ్యా. నీ నామాన్ని ధరించిన మేము మమ్మల్ని మేము తగ్గించుకోవడానికి సహాయం చేయ్యా. పశ్చాత్తాపడడానికి సహాయం చేయ్యా. మా చెడు మార్గాలు విడిచిపెట్టడానికి సహాయం చేయ్యా. ప్రార్థన చేయడానికి మాకు బలము దయచేయ్యా. ప్రార్థన శక్తి మాకు దయచేయ్యా. కన్నీటి ప్రార్థన దయచేయ్యా. గుండెను కదిలే ప్రార్థన దయచేయ్యా. సాతాను కోటలు పడగొట్టగలిగిన ప్రార్థనాత్మ దయచేయి. సింహపు నోర్లు మూయించగలిగిన ప్రార్థన దయచేయి నాయనా. పరిశుద్ధాత్మని కార్యములు అంత్యదినములలో ప్రపంచమంతటా ఒక్కసారైనా జరగటం చూడాలయ్యా. మనుషులు మోకాళ్ళ మీద పడి ఏడవటం చూడాలయ్యా. యుద్ధం వల్ల గాయపడి ఏడుస్తున్నారే గాని, తుపాకులకు బలై ఏడుస్తున్నారే గాని, మరణానికి భయపడి పరుగులెడుతున్నారే గాని, ప్రభు వైపు చూడడానికి, ప్రభు కొరకు ప్రార్థించడానికి తెగించే వారిగా మేము ఉండడానికి సహాయం చేయి నాయన. నీ సన్నిధినిచ్చి నడిపించమని క్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ, సోషల్ మీడియాలో వాచ్ చేస్తున్న వారికి ఇప్పుడును సదాకాలం తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.